మొన్న పూరి జగన్నాథ్తో మొదలుపెట్టి తరుణ్, సుబ్బరాజు, తనీష్ వంటి సెలబ్రిటీస్తో సహా చార్మి, ముమైత్ ఖాన్ వంటి లేడీస్ని కూడా వదలకుండా మాదక ద్రవ్యాల మొదలును కూకటివేళ్లతో సహా పీకడానికి పట్టుకున్నాడు. అతనే akun sabharwal. ఇప్పుడు ప్రముఖంగా వినిపిస్తున్న పేరు. అతని దృష్టిలో తప్పు చేసిన వాళ్లే తప్ప సినీ ప్రముఖులు, సామాన్యులు అన్న భేదం లేదు. అక్రమార్కుల గుండెల్లో నిద్రపోతూ మత్తుగాళ్లకు కిక్కు దిగేలా చేస్తున్న akun sabharwal గురించే ఇప్పుడు అన్ని చోట్ల డిస్కషన్. డ్రగ్స్ దందాను బయటపెట్టి మత్తులో ఊగుతున్న గొప్పింటి కుర్రాళ్ల వంకర పోకడలను సరిచేసేందుకు నడుం బిగించిన ఈ మొనగాడు అసలు ఎవరు? గతంలో కూడా చాలామంది అధికారులు ఇలాంటి అన్యాయాలను, అక్రమాలను ఎదిరించారు. కానీ పట్టు వదిలేశారు. అకున్ మాత్రం బెదరలేదు. కేసును వదిలేయాలని ఎంతమంది ఒత్తిడి చేసినా లొంగలేదు. ఆయన ఎఫెక్ట్ సినిమా ఫీల్డే కాక హైదరాబాదులో తప్పుడు పనులు చేస్తున్న చాలామందికి తగిలింది. అసలంతకీ ఎవరీ సబర్వాల్? ఏంటి ఆయన కథ? ప్రతి తెలుగోడు ఇది తప్పక తెలుసుకోవాలి. అకున్ ఓ డెంటిస్ట్. ఆయన తండ్రి ఒక ఆర్మీ అధికారి. చిన్నతనం నుండే తన తండ్రిలాగే తాను కూడా దేశసేవ చేయాలనే ఇష్టం అధికంగా ఉండేది. ఆ ఇష్టంతోనే రాత్రింబవళ్లు కష్టపడి చదివి 2001లో సివిల్స్కు సెలెక్ట్ అయ్యారు. ట్రైనింగ్ సమయంలో తన బ్యాచ్మేట్ స్మితను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అకున్ ఫస్ట్ పోస్టింగ్ అస్సాంకు పడింది. అక్కడ తీవ్రవాద దాడులకు వ్యతిరేకంగా పోరాడారు. ఆ తరువాత అనంతపురంలో బాధ్యతలు తీసుకొని అక్కడ ఫ్యాక్షనిస్టుల మెడలు వంచారు. ఆయన అనంతపురంలో ఉన్నంతకాలం ఫ్యాక్షన్ గొడవలు చాలా వరకు తగ్గిపోయాయి. వరంగల్లో ఓఎస్డీగా చేస్తూ నక్సల్స్ నిర్మూలనకు కృషి చేశారు. అయితే మావోయిస్టుల నుంచి ఆయనకు గట్టి ప్రతిఘటన విశాఖ జిల్లా ఎస్పీగా చేస్తున్న సమయంలో ఎదురైంది. మావోయిస్టులకు పోలీసులకు మధ్య ఏకంగా 28 సార్లు ఎదురుకాల్పులు జరగడం చూస్తే ఆయన ఈ ఇష్యూను ఎంత సీరియస్గా హ్యాండిల్ చేశారన్న విషయం అర్థమవుతుంది. ఆ తరువాత ఆయనకు హైదరాబాద్ డీసీపీగా ట్రాన్స్ఫర్ అయ్యింది. తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ సబర్వాల్ దంపతుల నిజాయితీని పూర్తిగా నమ్మటం విశేషం. ఈ కారణంగానే అకున్ సబర్వాల్కు ఎక్సైజ్ శాఖ అప్పగించారు. akun sabharwal కూడా కేసీఆర్ నమ్మకాన్ని నిలబెడుతూ తెలంగాణలో గుడుంబా వాడకాన్ని చాలా వరకు నిర్మూలించగలిగారు. తాజాగా ఆయన కన్ను డ్రగ్స్ మీద పడింది. హైదరాబాద్లో నడుస్తున్న మాదక ద్రవ్యాల దందా ముఠా గుట్టు రట్టు చేసే బాధ్యతను తన భుజంపై వేసుకుని విజయవంతమయ్యారు. ఇంతకుముందు ఎన్నడూ లేనంతగా సినీ ప్రముఖుల్ని వణికించారు అకున్. ఇక మనం పరిచయం చేసుకోవాల్సిన పేరు ఇంకోటుంది. అకున్ భార్య smita sabharwal. ఈ పేరు కూడా విన్నట్టే ఉంది కదూ. అకున్ కంటే ముందే ఆయన భార్య పేరు కొన్నాళ్ల క్రితం బాగా వినపడింది. ఆమె మరెవరో కాదు, తెలంగాణ ముఖ్యమంత్రి కార్యాలయపు కార్యదర్శి smita sabharwal. తెలంగాణ ఉద్యమ సమయంలో స్మిత మెదక్ జిల్లా కలెక్టర్గా పనిచేశారు. మహిళల పరిస్థితి చూసి ఆమె చలించిపోయిన విధానం అప్పట్లో ఆమెకు ఎంతోమందిని అభిమానులుగా మార్చింది. ఆమె సిన్సియారిటీ గమనించిన తర్వాతే తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆ తర్వాత కాలంలో స్మితా సబర్వాల్ను క్యాంప్ ఆఫీస్లో అడిషనల్ సెక్రటరీగా నియమించారు.
అకున్ స్మిత దంపతులకు ఇద్దరు పిల్లలు. వాళ్లను కూడా తమలాగే దేశసేవ కోసమే పనిచేసేలా పెంచుతున్నారు. ఈ దంపతులు మరింత మందికి ఆదర్శం కావాలి. మనం స్ఫూర్తి పొందడానికి ఎక్కడి నుంచో మహాత్ములు రారు, మన మధ్యే ఉంటారు. Hats off to Akun and Smita Sabharwal. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.